హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sri channel. మనం ఇప్పుడు మన కర్నూలు చిత్తారు వీధికి వచ్చేసాము. ఈ చిత్తారు వీధిలో భోగి సంబరాలు ఎలా జరుగుతున్నాయి, ఎవరెవరు ఎలా జరుపుకుంటున్నారు, ఎవరి ఇళ్లలో ఆ ఇంతకు ముందు అందరి కుటుంబాలు ఒక పల్లెటూరులో అందరూ చాలా చూ చాలా చూడు ముచ్చటగా ఉండేది. ఆ పండుగ రావాలంటే ఎంత ఎదురు చూసే వాళ్ళము. అలాంటి పండుగను ఇప్పుడు మన చిత్తారు వీధిలో కూడా చూస్తున్నాము. అందరూ కలిసికట్టుగా కలిసి మెలిసి అందరూ ఒకటే అనేలాగా మన సంక్రాంతి పండుగకు భోగి మంటలకు వా వాటిని వారి నోటి నుంచి మనము వాళ్ళు ఏం చెప్తారనేది మనమే చూద్దామండి. ఓకే, ఇక్కడ చూసారు కదా, చాలా మంది మహిళలు మహారాణులు వచ్చేసారు.
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్ ఏనా? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
సో ఇప్పుడు ఒకరొకరిని మనము అడిగి తెలుసుకుందాం, ఈ అసలు ఈ పండుగ విశేషం ఏంటి, భోగి పండుగ ఎందుకు జరుపుకుంటారు, సంక్రాంతి పండుగ మాత్రమే మూడు రోజులు ఎందుకు జరుపుకుంటారు, అందరూ కలిసికట్టుగా ఎందుకు చేసుకుంటారు అనేది మనం ముందుగానే అందరితో కలిసి తెలుసుకుందాం. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు.
Thank you, same to you.
అందరూ చెప్పాలి భోగి శుభాకాంక్షలు, గట్టిగా చెప్పాలి.
Thank you, same to you.
Okay అండి, చాలా జోరు జోరుగా నడుస్తుందని చాలా హుషారుగా కూడా ఉన్నారు మన మహిళలు మహారాణులు. ఓకే, మొట్టమొదట ఆ, మీ పేరేంటండి?
రుచిత.
ఓకే, రుచిత గారు, ఆ ఈ పండగ మీరు ఎక్కడుంటారండి?
నేను ఇక్కడే కర్నూలులోనే ఉంటానండి.
ఓకే అండి, మీరు ఈ ఫెస్టివల్ ఎవ్రీ ఇయర్ మీరు ఫ్యామిలీతో కలిసి జరుపుకుంటారా లేదంటే?
అవునండి, ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకుంటాను.
ఓకే అండి, ముందుగా వీళ్ళందరూ మీ ఫ్యామిలీ మెంబర్సా లేదంటే అందరూ కలిసి చేసుకుంటున్నారా?
యాక్చువల్లీ వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ అనే చెప్పొచ్చు, but they are our neighbours.
Okay,
వీళ్ళు మా నైబర్స్, బట్ ఒక ఫ్యామిలీ లాగే కలిసికట్టుగా ఇక్కడ ఉంటాము. స- సంక్రాంతి ఫెస్టివల్ కూడా కలిసికట్టుగానే సెలబ్రేట్ చేసుకుంటాము. Thank you.
ఓకేనండి, మరి చూసారు కదా, ఒక పల్లెటూరులో మాత్రమే మనం చూస్తాము ఇలా కలిసికట్టుగా చేసుకోవడము. కొత్తగా ఒక సిటీలో కూడా ఇలా అందరూ కలిసికట్టుగా చేసుకుంటున్నారు అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ఓకే రుచిత గారు, మరి భోగి పండుగ ఇది అంతా చాలా బాగా చేశారు. భోగి అనేది ఎందుకు చేసుకుంటారు, ఇవన్నీ ఏంటండి అనేది ఎందుకు చేసుకుంటారు, ఇవన్నీ ఏంటండి?
Go for this.
Question question చెప్పి ఆన్సర్ చెప్తే చెప్తాము, ఊకే చెప్పాలంటే ఎట్లా చెప్తాను? ఆన్సర్ చెప్తే చెప్తాము, ఊకే చెప్పాలంటే ఎట్లా చెప్తాను చెప్పు.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మామూలుగా మంట పెట్టాలంటే ఒక కట్టెలు మాత్రమే చూస్తాము, కానీ ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి.
ఇక్కడ పలకలు.
ఇది వచ్చేసి కిటికీ తలుపుకున్న విండో ఉంది, ఇలా పుస్తకాలు ఉన్నాయి, చీపుర్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇవన్నీ చూస్తే ఒక చెత్త అనుకుంటాము, కానీ అన్ని కలిపి మంటలుగా పెడుతున్నారు. మరి ఈ మంట పెడితే ఎందుకు ఏమిటనేది తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటండి?
లావణ్య.
ఓకే లావణ్య గారు, మీరు ఆ, ఈ భోగి మంటని ఎందుకు జరుపుకుంటారు? ఇక్కడ మొత్తం సామాన్ మొత్తం ఇక్కడ పెట్టి ఎందుకు జరుపుకుంటున్నారు? ఈ సామాన్ అంతా మీదేనా లేకపోతే ఎవరిదైనా? అది క్లారిటీగా చెప్పాలండి మాకు.
ఇవన్నీ ప్రతి ఒక్కరము ఒక్కొక్కరి ఇళ్లలో నుంచి తీసుకొచ్చామండి. ఇవన్నీ పాత వస్తువులు.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఇవన్నీ ప్రతి ఒక్కరి ఇండ్లలో నుంచి తీసుకొని వచ్చాము.
ఓకే
అన్ని పాత వస్తువులు ఇవన్నీ. సో ఇవన్నీ వేసి మేము దీన్ని కాల్చి భోగి మంట వేయడానికి కారణం ఏంటంటే, మనలో ఉన్న అహంకారాన్ని, మనలో ఉన్న చెడుని అన్నిటినీ భోగి మంటల్లో కలిపేసి మనకున్న కీడు పోవాలని, కొత్తగా మళ్ళీ మనకు అందరికీ మంచి జరగాలని చెప్పేసి మేము భోగి మంట వేస్తామండి.
ఓకే అండి. మరి భోగి మంట ఇంకా ఎవరైనా చెప్పగలరా? దీనికి ఇంకో ఇంకా ఉన్నాయి చెప్పాలి. ఇక్కడ స్త్రీమూర్తులు చాలా మంది ఉన్నారు.
ఇంకా ఉన్నాయంటే దాని గురించి చెప్తూ చెప్తాం.
ప్రతి ఒక్కరు ఒక్కొక్క మాటలే చెప్పాలి. చెప్పండి, మీ పేరు ఏంటండి?
హాయ్ అండి, హ్యాపీ భోగి అండి అందరికి.
Thank you, same to you, wish you the same అండి.
Thank you అండి.
మీ పేరండి?
నా పేరు సుచరిత.
ఓకే సుచరిత గారు, మరి మీ మాటల్లో మేము వినాలనుకుంటున్నాం, ఈ భోగి మంటలు అన్ని కలిపి ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఉమ్. సంక్రాంతి పండుగ అంటే చాలా విశిష్టమైనది. ఇది మూడు రోజులు చేస్తారండి. భోగి, సంక్రాంతి, కనుమ. చాలా మంచి కోడి పందాలు ప్లస్ ఎడ్ల పందాలు ఇలాంటివి చాలా ఉంటాయి. పిండి వంటలు, ఆ, అందరూ కలవడము, అందరూ అందరు కుటుంబాలు ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఈ పండగకి అందరూ ఇంటికి రావడము, ఇలాంటివి చాలా సంక్రాంతి పండగకు చాలా విషయాలు ఆ, జరుగుతాయండి. ఈ మూడు రోజులు చాలా మంచిగా జరుపుకుంటారు.
ఓకే, thank you Sucharitha గారు. అండ్ నెక్స్ట్
అమ్మ, నేనేం చెప్పగలుగుతాను?
చెప్పండి, మీ పేరండి?
అందరికీ హ్యాపీ భోగి, అందరికీ నమస్తే.
Thank you, same to you. నమస్తే అండి మీకు కూడా.
మాకు ఈ భోగి అంటే మన ఏరియాలో ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా మన అక్కలు, చెల్లెళ్ళు, మన పిల్లలు అందరు కలిసి చేసుకుంటున్నాము.
అక్క మైక్ దగ్గరికి పట్టుకో.
మనకి ఎంతో థ్రిల్లింగ్ గా ఉంది జరుపుకుంటున్నందుకు. Thank you so much.
Okay, మామూలుగా అడుగుతా.
హ్యాపీ సంక్రాంతి. నా పేరు మంగమ్మ. హ్యాపీ సంక్రాంతి. కొత్త సంవత్సరంలో కొత్త పిండి వంటలు చేసుకొని హ్యాపీ సంక్రాంతి చేసుకుంటున్నాం.
ఓకే, thank you Mangamma గారు. నమస్కారం అండి, మీ పేరు?
లావణ్య.
ఓకే లావణ్య గారు, మీ మాటల్లో ఒక రెండు విశిష్టమైన మాటలు చెప్పండి.
అదే హ్యాపీ హ్యాపీ సంక్రాంతి. పిల్లలకి అందరికి సంతోషము. ఈ రంగు రంగు ముగ్గులు వేసుకుంటున్నారు. ఇంటికి కొత్త అల్లుళ్ళు పిండి వంటలు అవన్నీ చేసుకుంటున్నారు.
మనవడు మనవళ్ళతో.
మనవళ్ళు మనవరాళ్ళతో సంతోషంగా ఉన్నారు. అంత happy.
Okay, thank you Lavanya గారు. అయితే అమ్మమ్మలకు ఇది ఇంకో ఛాన్స్ అండి. అమ్మమ్మలందరికీ ఈ సంక్రాంతి రోజున పది రోజులు సెలవు రావడం వల్ల అమ్మమ్మలకు, తాతయ్యలకు అందరికీ మనవడు మనవళ్ళతో ఈ పది రోజులు వాళ్ళకు పండగ ఉంటుంది. ఆ విషయంగా మన లావణ్య గారి నోటితో మనం విన్నాము. ఇంకో విశిష్టమైన మాట విందామండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఇలా రండి, ఇలా రండి. మీ పేరండి?
నాగలక్ష్మి అండి.
పట్టుకోండి మైక్.
సరే, ఓకే నాగలక్ష్మి గారు, మీ మాటల్లో భోగి, సంక్రాంతి, కనుమ విశిష్టత చెప్తారా?
అంటే ఈ పండగ అనేది చిన్న పెద్ద అనుకోకుండా అందరు కలిసి కలిసికట్టుగా చేసుకుంటారు. ఆ రంగులకు గాని ఇట్లా భోగి మంటలకు గాని అందరు కలిసి చేసుకుంటారు.
ఇంటికి కొత్త అల్లుళ్ళు వస్తారు.
ఆ ఇంటికి కొత్త అల్లుళ్ళు వస్తారు. ఇంకా నాకు రాదులే వస్తారు. ఇంకా నాకు రాదులే.
ఓకే అండి, మీ పేరు?
శివాని.
ఓకే శివాని గారు, ఇప్పుడు మీ మాటల్లో కూడా మేము వినాలనుకుంటున్నాము. భోగి, సంక్రాంతి, కనుమ వీటిలో ఏ ఈ మూడు రోజుల్లో ఏ ఒక్క రోజైనా కానీ మీరు విశిష్టత చెప్తారని మేము అనుకుంటున్నాము, చెప్పండి.
మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అంటే ఇలాంటి ప్రతి చిన్న పండగ దగ్గర నుంచి పెద్ద పండగ వరకు పిల్ల పెద్దలు అందరితో కలిసి ఇలా అందరితో కలిసి జరుపుకుంటే ఆ ఆనందమే వేరు. చిన్న పిల్లలకి ఇప్పటి నుంచే ఇలాంటి ఒక పండగలు వాటి యొక్క విశిష్టతని తెలుపుతూ అందరూ ఇలాంటి పండగలు మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అండి. ఓకే అండి, మరి మనం మన భోగి పండుగ దగ్గర ఇక్కడికి వచ్చేసాము, మొదలు పెట్టబోతున్నాం చూడండి. పాట ఇది, పాట పెట్టారా?
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
చూసారు కదండి ఈ రోజు సంక్రాంతి సంబరాలు. ఇలాంటి సంక్రాంతి సంబరాలను మీరు మీరు అలాగే మేము ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారిగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మంచి కమెంట్ పెట్టండి.
Like, share and comment.
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.